Welcome to Channel five News.
మనకి ఈ Maintenance and Welfare of Parents and Senior Citizen Act two thousand seven కింద ఎస్డిఎమ్స్ అంటే సబ్ డివిజన్ మెజిస్ట్రేట్స్ని వారి యొక్క అత- ఆ, వాళ్ళని జడ్జిగా నియమిస్తూ ట్రిబ్యునల్స్ అనేవి ఫామ్ చేయడం జరిగాయి. ఇది టూ థౌజండ్ సెవెన్లో మొత్తం గ- ఇండియా గవర్నమెంట్ వైజ్ అంతా కూడా జరిగింది. ఇండియా వైడ్ అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేయడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా ఏంటంటే, మన ఒక పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే తల్లి కానీ తండ్రి కానీ, వీళ్ళని వాళ్ళ బిడ్డలు అంటే కొడుకు కానీ కూతురు కానీ అల్లుళ్ళు కానీ వీళ్ళు ఎవరైనా కానీ సరిగ్గా చూసుకోకపోతే వారి మీద, అంటే వాళ్ళని చూసుకోవడానికి తగిన ఏర్పాట్లు చేయవచ్చు అని ఈ యాక్ట్ ప్రకారం ఉంది. సో దీని కింద ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ తండ్రి కానీ పిల్లలు కానీ ఎవరన్నా సరే, కొడుకు కానీ కూతురు కానీ, వీళ్ళ ప్రతి ఒక్కరి నుంచి కూడా అంటే వీళ్ళ వీళ్ళ తండ్రికి కానీ తల్లికి కానీ పదివేల రూపాయల వరకు మెయింటెనెన్స్ కింద వాళ్ళని ఇప్పించగలవచ్చు. అలాగే వాళ్ళ ఇంట్లో ఏదైతే ఇల్లు ఉందో దాంట్లో వాళ్ళకు సపరేట్ రూము, టేబుల్ ఇవన్నీ, అంటే మంచము, వాష్రూమ్ ఇవన్నీ కూడా ఏర్పరిచేయడానికి అధికారం కల్పిస్తున్నారు. రెండోది ఏంటంటే, దీంట్లో ఏదైనా సరే తొంభై రోజుల్లో దీన్ని క్లారిఫై క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి, ఎటువంటి లీగల్ ప్రాక్టీషనర్స్ అంటే మామూలుగా లీగల్ ప్రాక్టీషనర్స్, లాయర్స్ కానీ ఎవరైనా కానీ ఇందులో ఇన్వాల్వ్ అవ్వకూడదు. అంటే ఆ, ఎవరైతే అర్జీదారులు ఉంటారో, మనకి సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ పిల్లల మధ్యన జరిగే ఒక కన్సిలేషన్ యాక్ట్ మాత్రమే ఇది. అంటే వాళ్ళిద్దరి మధ్యన కుదించే ఒప్పందం. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి, దీంట్లో రిజిస్ట్రేషన్ అనేది అంటే ఫర్ ఎగ్జాంపుల్ తండ్రి కానీ తల్లి కానీ కొడుక్కి కానీ కూతురికి కానీ నన్ను చూసుకుంటామన్న నమ్మకంతో మీకు ఈ ఆస్తిని రాసిస్తున్నా అని గిఫ్ట్ డీడ్ కానీ ఇచ్చేటప్పుడు, రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు గిఫ్ట్ డీడ్ కింద ఈ క్లాజ్ కానీ ఉంటే వాళ్ళకి ఇచ్చిన ప్రాపర్టీ ఏదైనా సరే, పొలం కానీ ఇల్లు కానీ వేరే ఆస్తులు ఏమైనా కానీ క్యాన్సిల్ చేసేసి తిరిగి మళ్ళీ తల్లిదండ్రుల పేరిట పెడతామన్నమాట. సో మామూలుగా ఏం జరుగుతుందంటే, ఇన్ జనరల్గా తల్లిదండ్రుల్ని ఒకసారి ఆస్తి రాసిచ్చేశాక పిల్లలు వాళ్ళని ఇంటి నుంచి బయట పంపించడం కానీ అలా జరుగుతుంది. సో మీ అందరి క్లారిటీగా ఏం చెప్తున్నామంటే, ఈ క్లాజ్ ఏదైతే ఉందో, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో, ఈ క్లాజ్ ఏదైతే ఉందో అంటే తను నన్ను చూసుకుంటున్న అన్- చూసుకుంటామనే నమ్మకంతో ఫ్యూచర్లో ఈ క్లాజ్ అనేది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో ఖచ్చితంగా ఉండాలి.
సో ఇప్పుడు మీరు ఎప్పుడన్నా ఇది రా మీ గిఫ్టెడ్ కింద ఇచ్చేటప్పుడు ముఖ్యంగా తల్లిదండ్రులు ఈ క్లాజ్ ఉండేటట్టు చూసుకోవాలని కోరుకుంటున్నాను అందరినీ కూడా. ముఖ్యంగా ఎవరైతే డాక్యుమెంట్ రైటర్స్ కానీ వాళ్ళు కానీ ఎవరైతే ఉంటే గిఫ్టెడ్ కింద ఇచ్చేటప్పుడు ఈ క్లాజ్ అనేది కానీ పెట్ట పెడితే కనుక దీని రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయడానికి సులభంగా ఉంటుంది. ఒకవేళ ఇలా చేయకపోతే నేను క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా హైకోర్టులో ఇవన్నీ క్యా హైకోర్టులో వీటిని క్యాన్సిల్ చేయడం కుదురుతుంది. వీళ్ళు మళ్ళీ తప్పుగా పరిగణిస్తారు ఆ క్లాజ్ లేకుండా క్యాన్సిల్ చేస్తే. సో నెక్స్ట్ వచ్చేసి ఈ ఒక్క మెయింటెనెన్స్ యాక్ట్ కింద నేను ఇచ్చిన ఆర్డర్ మీద, అంటే సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ ఇచ్చిన ఆర్డర్ మీద సిక్స్టీ డేస్ అంటే విత్ ఇన్ సిక్స్టీ డేస్ లోపల కలెక్టర్ గారికి ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో వాళ్ళకి కానీ ఆర్డర్ నచ్చకపోతే ఎస్డిఎం కింద నేను ఇచ్చే ఆర్డర్ కానీ వాళ్ళకి అన్ని వాళ్ళకి ఇంకా జస్టిస్ జరగలేదు అనిపిస్తే సిక్స్టీ డేస్ లోపల వాళ్ళు కలెక్టర్ గారికి అప్పీల్ చేసుకోవచ్చు. ఈ ట్రిబ్యునల్ కేవలం తల్లిదండ్రుల యొక్క బాగోగుల్ని వాళ్ళు ఎలా ఉంటున్నారని చూసుకోవడానికి మాత్రమే పెట్టడం జరిగింది. సో మా కన్సర్న్ మొత్తం కూడా తల్లిదండ్రులు సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రం చూసుకోవడం జరుగుతుంది. ఇంకా సీనియర్ సిటిజన్ అనే డెఫినేషన్లోకి తల్లిదండ్రులు రావాల్సిన అవకాశం ఉంటుంది. ఒకవేళ వాళ్ళు నలభై తొమ్మిది ఏళ్ళే ఉంటే వాళ్ళు సీనియర్ సిటిజన్షిప్లోకి రారు, సీనియర్ సిటిజన్ కిందకి రారు. సో కాబట్టి ఇవన్నీ కూడా చూసుకోవాలని కోరుకుంటున్నానండి. కేసు వచ్చాయండి ఇప్పటిదాకా ఆర్డీఓ ఆఫీస్ అంటే ఈ ఇక్కడికి వచ్చాక నేను దాదాపుగా ట్వంటీ సిక్స్ కేసెస్ దాకా రిజిస్టర్ అయ్యాయి మా దాంట్లో. దాంట్లో ఒక విత్ ఇన్ అన్ని ఒక ఇప్పుడు నాకు పెండింగ్ వచ్చే సిక్స్ కేసెస్ ఉన్నాయి. అంటే దీంట్లో వచ్చిన వివిధ కేసెస్ గురించి అండి, అంటే వాళ్ళ పేర్లు ఊర్లు చెప్పను, కేసు మాత్రమే చెప్తాను. ఒక ఇరవై అంకణాల దాకా తల్లి వచ్చేసి బిడ్డలకు రాసిచ్చేసింది, ఇది ముగ్గురు బిడ్డ కొడుక్కి రాసిచ్చేసింది. ఇరవై అంకణాల ఆస్తి ఏడు అంకణాల ఆస్తి రాసిచ్చేసింది. సో ఇరవై అంక ఆమె వచ్చి నన్ను ఒకటే అడిగింది, ఈ ఏడు అంకణాల ఆస్తి నాకు ఇవ్వండి, నాకు ఉండడానికి వీలు లేదని చెప్పేసి, అంటే ఉండడానికి ఎక్కడ స్థలం లేదని చెప్పేసి, ఆ ఇల్లు నాకు దగ్గర ఉన్న డబ్బులతో అది కట్టుకొని దాంట్లో ఉంటానని చెప్పేసింది. సో దాంట్లో ఇది అది క్లాసిక్ సీనియర్ సిటిజన్ కేసు అండి. అంటే అది నేను దాకా నేను చెప్పిన కండిషన్స్ అన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. ఇదైతే తల్లి పిల్లలకు రాసి ఇవ్వడం జరిగింది గిఫ్టెడ్ కింద, ఆ క్లాస్ ఉండడం జరిగింది. ఆ క్లాస్ ఉండడం జరిగింది కాబట్టి ఆ ఏడంకణాల స్థలం ఆస్తి ఏదైతే ఉందో అది ఆ తల్లిగారి పేరిట మార్చడం జరిగింది. దీంట్లో వెంటనే రిజిస్ట్రేషన్ వాళ్ళకు కూడా మన దగ్గర నుంచి ఆర్డర్ తీసుకొని వెళ్ళారు. ఆ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దాన్ని క్యాన్సిల్ చేసేసి తిరిగి ఆ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అదే రిజిస్ట్రేషన్ ఏదైతే జరిగిందో అది మన ఆర్డర్ బేసిస్ మీద క్యాన్సిల్ చేసి తిరిగి వాళ్ళకి ఇవ్వడం జరిగిందండి. కొన్ని కేసెస్లో ఏమైపోతుందంటే, ఇది కూడా బయటికి చెప్పను, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారు. సో గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారు కాబట్టి అది ఖచ్చితంగా ట్రెజరీ ఆఫీస్ నుంచి వస్తుంది కాబట్టి డైరెక్ట్ అక్కడి నుంచి వీళ్ళ అకౌంట్లో పడేటట్టు కూడా చేయడం జరుగుతుంది.